V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream Media. ఈరోజు నా ముందున్న గెస్ట్, నా గెస్ట్ ఫ్రెండ్ అభి, ఢీ కంటెస్టెంట్. అంటే ఒక కంటెస్టెంట్, ఒక సీజన్ కంటెస్టెంట్ చెప్పలేము, అండ్ కొరియోగ్రాఫర్ కూడా. మనోడితో మాట్లాడదాం. మనోడు ఫస్ట్ ఇంటర్వ్యూ అంట, నాతో ఉంది ఫస్ట్ ఇంటర్వ్యూ. నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది మనోడు ఫస్ట్ ఇంటర్వ్యూ. ఎలా మాట్లాడతాడు, ఏం చెప్తాడు, మనోడు గురించి ఏంటి ఎవరికీ తెలియదు. ఎందుకంటే మనోడు గురించి తెలుసుకుందాం అని చెప్పి నేను యూట్యూబ్లో ఇంటర్వ్యూ సెర్చ్ చేయడం జరిగింది. Interview Abhi interview, Abhi master interview, Abhi choreographer interview, Dhee interview, Dhee Abhi interview, MJ Abhi interview, ఎక్కడ రాలే. ఈరోజు ఫస్ట్ ఇంటర్వ్యూ మనోడి కోసం మీకు చాలామంది వెయిట్ చేస్తుంటారు. ఏంటి, ఎక్కడి నుంచి వచ్చాడు, ఏం చేసి వచ్చాడు, ఎలా వచ్చాడు, ఎన్ని కష్టాలు పడ్డాడు, ఇవన్నీ మీకు తెలుసుకోవాలి. కాబట్టి ఈరోజు మనోడిని అడిగి మనకు తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. హాయ్ అభి, ఎలా ఉన్నావు?
హాయ్ అన్న. నేను బాగున్నాను.
బాగున్నావా?
ఆ!
Welcome to నా ఇంటర్వ్యూకి.
ఓహ్!
చాలా రోజుల నుంచి అడిగి అడిగి అడిగితే ఫైనల్గా వచ్చావు, ఈరోజు కుదిరింది.
అవును. ఈరోజు కుదిరింది. ఆ!
Thank you so much ఇంటర్వ్యూకి వచ్చినందుకు.
అయ్యో! పర్లేదన్న.
ఎలా ఉన్నావు?
బాగున్నానన్న.
బాగున్నావా?
ఆ!
ఎలా నడుస్తుంది సీజన్?
సూపర్. ఈ సీజన్‌కే అదిరిపోతుంది మొత్తం.
సూపరా?
చాలా నడుస్తుంది.
అదిరిపోతుంది.
బావుంది. సీజన్ కూడా చాలా బావుంది. ఇంక బయట రెస్పాన్స్ కూడా అంతా అదిరిపోయింది.
బాగుంది. పండు వినర్ అవుతాడా?
అవుతాడు. <laughs> అవుతాడు. అవ్వాలని కోరుకుంటున్నా నేనైతే.
అదేంటి నీది నువ్వు అవ్వాలని కోరుకోవాలి కదా.
అంటే నాదుంది. నేను ఆల్రెడీ అయ్యాను కదా! సో, పాపం ఏమో మరి అన్నక ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాడు కాబట్టి, నేను కూడా ఒక ఆడియన్ లాగే అన్న కూడా అయితే బావుండని కోరుకుంటున్నా.
కొరియోగ్రాఫర్గా అయిపోయావు. స్టార్టింగ్ ఎంజే అభి ఏంటి? ఎంజే ఏంటి?
ఎంజే అంటే యాక్చువల్‌గా నేను మైకేల్ జాక్సన్ ఫ్యాన్ అనమాట. చిన్నప్పటి నుంచి.
ఓకే.
సో, చిన్నప్పుడు అది ఇన్‌స్టాగ్రామ్‌లో, ఫేస్‌బుక్‌లో ఎంజే ఎంజే అని పెట్టుకునేవాడిని. మా ఇంటి పేరు కూడా ఎమ్ కలిసేది. మా ఇంటి పేరు ఎమ్ అనమాట. సో, అలా ఎంజే అని, అలా అభి ఎంజే అని మైకేల్ జాక్సన్ ఫ్యాన్‌గా అభి ఎంజే. సో, ఇంకా అది అలవాటయిపోయింది. పెద్దయిన తర్వాత కూడా బావుంది కదా అని ఇంక అట్లా అభి ఎంజే.
MJ Abhi, MJ Abhi.
అంతే.
Okay.
MJ అభి.
నువ్వు అంటే లైక్ మామూలుగా నేను ఇన్స్టాలో చూస్తున్నంతసేపు ఒక మంచి యాక్టివ్ పర్సన్ అవి.
హ్మ్.
టీవీ షోల్లో వచ్చేసరికి సైలెంట్గా అక్కడ కూర్చోవడం, లేకపోతే బయటకు వచ్చినప్పుడు సైలెంట్గా ఉండడం, మాట్లాడేటప్పుడు ఎందుకు ఇంట్రోవర్టా నువ్వేమన్నా?
హ్మ్. అబ్బా! అలా ఏం లేదన్న. మంచి పాయింట్లు అడుగుతున్నావు. అంటే ఇది చాలా మంది అడిగారు. బయటున్నప్పుడు ఇంత ఇదిగా ఉంటావు ఎందుకు అక్కడ అని. ఏమో చిన్నప్పటి నుంచి మేము ఉన్నప్పుడు మా మాస్టర్ అంటే చిట్టన్న గాని, సాయితేజ మాస్టర్ గాని ఆళ్ళున్నప్పుడు ఏంటంటే వాళ్ళు అలా భయం భయంగా ఉండేవాళ్ళనమాట స్టేజ్ మీద. సో, ఆ భయం అనేది మాకు ఇప్పటికి స్టిల్ అలా అలవాటయిపోయింది. స్టేజ్ అంటే ఒక అమ్మో! ఇలా ఉండాలి మాట్లాడడానికి. ఇప్పుడు జడ్జెస్ ఏమైనా మాట్లాడినా తిరిగి టక్మని ఓ పని చేయాలనిపిస్తది. వాళ్ళే ఏమనుకోరు. కానీ అది లోపల ఉంటది కానీ బయటికి రాదు. ఒకవేళ నేను ఇలా ఏసాననుకో, ఆహా! ఈడికి ఇంత బలిసిందా? ఆహా! ఈడికి ఇంత ఎక్కువైందా? వీడు ఇంత ఎక్కువ చేస్తా అలా అనుకుంటారని. బట్ ఆళ్ళు అసలు అలా అనుకోరు. మాట్లాడొచ్చు కదరా! ఎందుకు అది ఇది అని అంటే ఏమో తెలియని ఒక భయం. ఆ చిన్నప్పటి నుంచి ఆ స్టేజ్ అంటే అదొక ఇదిగా.
ఒక
కానీ బట్ ఇప్పుడిప్పుడు కొంచెం అలవాటవుతుంది. అప్పుడప్పుడు కొంచెం మాట్లాడుతున్నా. పర్లా.
ఇప్పుడు ఈ సీజన్ కొంచెం మాట్లాడుతున్నాం.
ఈ సీజను. ఆ!
అవును.
కొంచెం మాట్లాడుతున్నాను ఈ సీజను.
కొంచెం కొంచెం మాట్లాడుతున్నాం.
బట్ ఇది అందరికున్న డౌటే. నిజంగా స్టేజ్ మీద చాలా ఇదిగా ఉంటావు అని అట్లా.
కొంచెం సైలెంట్‌గా.
ఆ! అది ముందు నుంచి నాకు చిన్నప్పటి నుంచి ఆ స్టేజ్ అనేది అమ్మో!
హ్మ్. హ్మ్.
మనం మాట్లాడకూడదు. ఆ! Thank you sir అని జెప్పాలి. ఏమైనా మాట్లాడితే ఓకే సార్ అని జెప్పాలి.
హ్మ్. హ్మ్.
అంతే.
ఓకే.
ఇంకా వేరే ఏం తెలీదు అట్లా.
ఏ మాటకి ఆ మాటగా నీ డ్రెస్సింగ్ స్టైల్ అంత బావుంటదబ్బా.
అబ్బా! Thank you అన్న.
ఫోటో షూట్లు కూడా బావుంటాయి.
నిజంగానా?
ఫోటో షూట్స్ కూడా చాలా బావుంటాయి.
Thank you అన్న.
ఎక్కడ లేని స్టిల్స్ అంటే డాన్సర్ కాబట్టి వస్తాయా?
ఆ! మేబీ అంతే. అది ఆ పాటకి ఇలా అబ్బా!
అంతేనా? అడిగారా ఎవరైనా నిన్ను?
చాలా మంది అడిగారన్న.
కదా! నీ ఫోటో షూట్స్.
ఆ! ఆ! వాటిల్లో అంటే బేసిక్‌గా అంటే రీల్స్‌కి లైక్స్ అయన్నీ వచ్చేస్తాయన్న.
హ్మ్. హ్మ్.
రీల్స్‌కి కొన్ని రీచ్ అవ్వడం అలాగా.
హ్మ్. హ్మ్.
నాది పోస్ట్‌కి చూస్తే ప్రతి పోస్టు 1,000,000 ఎళ్తది.
హ్మ్.
పిక్సే.
హ్మ్. హ్మ్.
పిక్స్ ఎప్పుడు 1,000,000 ఎళ్తది.
హ్మ్.
లైక్స్ కూడా 100,000 లైక్స్ వస్తాయి.
హ్మ్.
అప్పుడు నిజంగా నాకు అర్థమైంది. ఓహో! ఈళ్ళకి నా ఫోటోలంటే ఇంత బాగా నచ్చాయి. ఆ సాంగ్‌కి తగ్గట్టు పెడతా ఉన్నా అన్నట్టు.
హ్మ్. నేనే ఏ ఫోటో ఏ స్టిల్ పెట్టాలి, అభి ప్రొఫైల్‌కెళ్తే ఈ ఫోటో స్టిల్ పెడదాము.
<chuckles> అయ్యా! అవునా అన్న? Thank you అన్న.
ఏ నిజం, ఈ ఫోటో స్టిల్ పెడదాం ఒకసారి మనం. కానీ ఎప్పుడు పెట్టాను కానీ ట్రై చేశాను కానీ అవ్వలా.
అవుతదన్న. ఈసారి నేను దింపుతా నీ స్టిల్లులు పెట్టి అలా ఏదో రోజైనా ఒకరోజు చేద్దాం అలాగా.
నాకు నాకు రాలేదు కదా!
లేదు నేనున్నాగా నేను చేపిస్తాను.
Okay. Done.
ఖచ్చితంగా.
Abhi, like Michael Jackson అంటే ఇష్టం.
హ్మ్. హ్మ్.
మరి డాన్స్ ఎక్కడ నేర్చుకున్నావు? ఎవరు నేర్పించారు నీకు? ఎలా వచ్చావు ఇలా ఇక్కడ దాకా?
ఎలా అంటే ఇంక చిన్నప్పటికెళ్ళాలి స్టోరీ.
హ్మ్. <chuckles> వెళ్ళు. నేను నీ గురించి ఎవరికి తెలియదు కాబట్టి చెప్పినా వింటాం.
సో, ఆ! నిజం తెలీదన్న.
యాహ్!
అండ్ ఇంకోటేంటంటే ఇది నాకు చాలా స్పెషల్ అనమాట.
హ్మ్.
నువ్వు ఎన్నో ఇంటర్వ్యూలు చేసుంటావు.
యాహ్!
నేను ఇప్పటి వరకు ఎప్పుడు కుదరలే.
ఆ!
కుదరలే అంటే చాలా సార్లు వచ్చాయి. అందరూ అడిగారు గానీ ఎప్పుడూ చేయలేదు.
ఆ! ఆ!
ఇంకా అన్నతో కుదిరింది.
ఓహ్!
దానికి కూడా ఓ రీజన్ ఉంది. ఫస్ట్ అది చెప్పి ఆ తర్వాత నా గురించి చెప్తాను.
Okay. Done. Done.
ఇంతకుముందేంటంటే యాంకర్ శివ అన్న ఇంటర్వ్యూలంటే అసలు నాకు ఎళ్ళబుద్ధి కాదు.
<chuckles>
అమ్మో! ఇంటర్వ్యూలంటే ఇలా ఉంటాయి బాబోయ్! ఎళ్ళొద్దని.
ఆ!
బట్ ఆఫ్టర్ 'బిగ్ బాస్' అసల మా అమ్మ మీకు చాలా మంచి ఫ్యాన్ అనమాట. మీ గురించి నేను తెగ చూసేవాడిని.
Thank you. Thank you.
మీ గురించి గాని, బిందు మాధవి గారి గురించి గాని అసల బాగా చూసేవాళ్ళం. సో, అప్పటి నుంచి ఆ తర్వాత ఇంక మనం కలవడం, ఇంక ఇంటర్వ్యూలు ఓకే.
ఆ! అవును. మనం
ఇంక చేస్తే అన్నతోనే చేద్దాం అని ఇంక ఎప్పటి నుంచో మనం అనుకోని, అనుకోని ఇది నాకు చాలా స్పెషల్ ఇంటర్వ్యూ అనమాట.
ఆ! ఆ! Okay. Thank you so much.
Thank you అన్న. నాకు గుర్తుండిపోద్ది. సో, నువ్వు అడిగిన క్వెషన్‌కి ఏంటంటే చిన్నప్పుడు నేను ఫిఫ్త్ క్లాస్‌లో మా అన్నయ్య, మేము ముగ్గురు అన్నదమ్ములు మొత్తం.
హ్మ్. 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 హ్మ్.
ముగ్గురు అన్నదమ్ముల్లో మా అన్నయ్య ఏంటంటే ఒకడు పెద్దాయన డాన్స్ ఏసేవాడు.
హ్మ్.
వాడికి బాగా డాన్స్ వచ్చనమాట.
హ్మ్. హ్మ్.
సో, ఆడి స్కూల్ యానివర్సరీ అప్పుడు
హ్మ్.
యాన్యువల్ డేకి ఒక సాంగ్ డాన్స్ ఏస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
డాన్స్ ఏసినప్పుడు ఏమైందంటే అన్న కొంచెం టెన్షన్ వస్తుంది పర్లేదా ఫ్రీగా ఉండొచ్చా?
ఏ చెప్పు చెప్పు. ఏం కాదు. ఫ్రీగా చెప్పు.
<coughs> ఆ?
ఆ! ఏం చెప్పు, ఫ్రీగా చెప్పు.
లెంత్ ఎక్కువ చెప్తున్నాను అలాగేం లేదు కదా!
ఏం లేదు. హ్యాపీగా చెప్పు.
ఆ! సరే.
ఇంకా చాలా లెంగ్త్‌లు ఉన్నాయి ఇంటర్వ్యూలు.
ఆ!
3 గంటల ఇంటర్వ్యూలు కూడా ఉన్నాయి.
ఆహా! అయితే ఓకే.
నువ్వు అసలు అలా లేదు.
మళ్ళీ ఏమో లెంత్ ఏమైనా ఇదవుతుందేమో అని నేను చాలా టెన్షన్ ఫీల్ <clears throat> అవుతున్నా.
చెప్పు చెప్పు. చిచ్చి చిచ్చి నువ్వు చెప్పు. నేను హ్యాపీగా వింటా.
ఓకే.
నీ స్టోరీ కాబట్టి ఫస్ట్ టైం కాబట్టి యాహ్!
ఆ! <chuckles> సో, అట్లాగా అన్నయ్యకి యాన్యువల్ డే జరుగుతున్నప్పుడు అన్నయ్య డాన్స్ పెర్ఫార్మ్ చేస్తున్నాడు.
చెప్పు. ఆ! హ్మ్.
చేస్తున్నప్పుడు అప్పుడు వాడు అసలు జనాలందరూ ఫుల్లు ఈలలు, విజిల్స్ కొడితే కొట్టాలి కదా సాంగ్ ఏసాడనమాట.
హ్మ్. హ్మ్.
జనాలందరూ ఫుల్లుగా ఈలలు, విజిల్స్. మా నాన్నయితే వాడికి పక్కకి పిలిచి అప్పుడు 90 రూపీస్ ఇచ్చాడు వాడికి.
హ్మ్. హ్మ్.
ఆ డాన్స్ నచ్చి.
ఆహా!
అప్పట్లో రూ. 10 ఇవ్వడమే అసలు ఎక్కువ.
ఎక్కువ. హ్మ్.
అలాంటిది ఆడికి 90 రూపీస్ ఇచ్చాడంటే, అమ్మా! ఈడికి ఇలా ఇచ్చాడనంటే, ఓకే. మనం డాన్స్ ఎయ్యాలి, డాన్స్ నేర్చుకోవాలి అని చెప్పేసి, అప్పుడు స్కూల్లో లంచ్ టైమ్‌లో ఆటిల్లో గ్యాప్ ఉన్నప్పుడు ప్రాక్టీస్ చేస్తూ ఉండేవాడిననమాట.
హ్మ్. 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 హ్మ్.
చిన్న చిన్న ఫ్లిప్పులు, ఆ టీవీలు చూసి మా సిటీ ఛానెల్‌లో సాంగ్‌లు వస్తానే ఉండేవి.
హ్మ్. ఆ!
'My love is gone' అని, మన చిరంజీవి గారి సాంగ్, శంకర్ దాదా సాంగ్‌లు ఇయన్నీ వస్తుండే.
అవును. అవును. ఆ! ఆహా! అవును.
అయన్నీ చేస్తూ ఉండేవాడిని.
ఆ!
సో, అట్లా, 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 అట్లా డాన్స్ నేర్చుకున్నప్పుడు మేమున్న చోట వాంబే కాలనీ అని ఒక ఏరియా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఆ వాంబే కాలనీ ఏరియాలో పలానా డాన్స్ మాస్టర్ అని చెప్పేసి ఒకళ్ళున్నారు.
హ్మ్.
వాళ్ళ దగ్గర వాళ్ళు డాన్స్ నేర్పిస్తారంట అది ఇది అని చెప్పేసి చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఒకడు ఫ్రెండ్.
హ్మ్.
అవునా?
విజయవాడ.
ఆ! విజయవాడలోనే. ఇదంతా విజయవాడలోనే.
విజయవాడలో బాంబే కాలనీ. బాంబే. అవును.
అలా జరిగింది.
హ్మ్. హ్మ్.
సో, మేమందరం ఒక గ్రూప్ ఒక ఐదుగురం అన్న ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి.
హ్మ్. హ్మ్.
నా ఫ్రెండ్స్ ఎవరంటే చిన్ని, కరుణ్, రాజేంద్ర, లక్ష్మణ్, నేను.
హ్మ్.
ఇప్పటికి మేము స్టిల్ ఐదుగురం అలాగే ఉన్నాను.
ఐదుగురంట. అవును. విన్నాను. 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 విన్నాను.
సో, మేము ఐదుగురం డాన్స్ నేర్చుకున్నాం.
ఆ!
నేను వేస్తే వీడు, వీడు, వీడు అలా అలా మేము ఐదుగురం స్కూల్‌లో అయితే డాన్స్ స్టార్ట్ చేసేసాం.
హ్మ్.
చెయ్యంగాల్నే అరే! ఇలా కాదు అలా కాంపిటీషన్ స్టార్ట్ అవుతది.
హ్మ్.
అక్కడికెళ్ళి డాన్స్ చేద్దాం అని చెప్పేసి అందరూ అనుకున్నప్పుడు అప్పుడు మన చిట్టి మాస్టర్ దగ్గరికెళ్ళాం.
హ్మ్. హ్మ్. ఆ!
ఎళ్ళంగాల్నే ఎయ్యండి డాన్స్ అన్నాడు. ఏసాం అందరం.
ఆ!
ఏసిన తర్వాత ఓకే బావుంది.
ఆ!
అంతా చేయండి మంచిగా డాన్స్ చేయండి అన్నాడు. ఇంకా డాన్స్ నేర్చుకున్నాము. ఇంకా మాకేంటంటే చిట్టన్న ఆ బావిలోకెళ్ళి దూకేయండిరా అన్నా కూడా దూకేస్తాం.
ఆ! ఆ!
అంత పిచ్చి. అంటే మా ఫస్ట్ గురువు ఆయనే.
ఆ!
అంత పిచ్చి అలాంటి ఒక డాన్సరు ఆయన ఒక డాన్స్ నేర్పిస్తున్నాడు మాకు అని అప్పుడే మాకు ఇలా ఉంటదా?
హ్మ్.
మా మాస్టర్‌ని మించిన తోపు డాన్సర్ ఎవ్వరు లేరు అని మాకు విజయవాడలో ఇంక మేము ఫిక్స్ అయిపోయాం అనమాట.
హ్మ్. హ్మ్. ఇప్పుడున్నారు ఇంకా చాలా మంది.
<laughs> అంటే అలా లేదు. అదే చెప్తా.
ఆ! ఆ! అదే అదే చెప్పు.
అయితే తర్వాత మేము వచ్చాం.
సరే.
వచ్చిన తర్వాత నేర్చుకున్నాము.
ఆ!
ఒక కాంపిటీషన్ అక్కడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో అనేది కాంపిటీషన్‌లు జరుగుతా ఉంటాయి.
హ్మ్.
ఎప్పుడు ఎవరో ఒకళ్ళు ఒక కాంపిటీషన్ పెడతారు.
<clears throat>
ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
దాంట్లో నేనే అప్పుడే లీడ్‌గా ఒక సాంగ్ చేశాననమాట.
హ్మ్. హ్మ్.
లీడ్‌గా సాంగ్ చేశాను. పర్ఫార్మ్ చేసాం. అంతా బానే ఉంది. ఫస్ట్ ప్రైజ్ కొట్టాం.
హ్మ్.
బావుంది.
హ్మ్.
సో, ఇంట్లో మా అమ్మకేంటంటే డాన్స్ అనేది అసలు ఇష్టం ఉండదు.
హ్మ్.
ఇష్టం ఉండకపోయేపాటికి ఒకరోజు ఏమైందనంటే ఒక అనకాపల్లి అన్నయ్య దగ్గర షో వచ్చింది.
హ్మ్. ఆ! ఈవెంట్స్ అవుతుంటాయి. అవును.
ఆ! ఈవెంట్ కాదు. కాంపిటీషన్ అనమాట.
ఆ!
Dance competition.
కాంపిటీషనా? ఓకే.
కాంపిటీషన్ వచ్చింది. నేనప్పుడు సెవెంత్ క్లాసో, సిక్స్త్ క్లాసో చదువుతున్నా. అరే!
హ్మ్.
ఇలాగొచ్చిందిరా రావాలిరా అని చెప్పేసి చిట్టన్న పిలిచాడు.
హ్మ్.
మేము రాజన్న అంటాం. యాక్చువల్లీ చిట్టన్న కాదు. మాకు ముందు నుంచి రాజన్న అని తెలుసు ఆయన.
హ్మ్. ఓకే.
రాజన్న ఆయన పేరు చిట్టి రాజు. మేము రాజన్న, రాజన్న అని పిలుస్తాం.
చిట్టిరాజు. ఓకే. ఓకే.
సో, ఢీకొచ్చిన తర్వాత చిట్టన్న అయిందది. <chuckles> సో, ఆ రాజన్న అన్న ఓకే అన్న నేను వచ్చేస్తానని చెప్పేసి ఇంట్లో చెప్తుంటే ఇంట్లో
చిట్టి అయిపోయింది. అవును. పంపించట్లే. చదువు పోతదని.
ఆ! అమ్మకేమో వద్దు ఆళ్ళేదో చేసేస్తారు, కిడ్నాప్‌లు చేస్తారు అది ఇది అని అమ్మకలా.
హ్మ్.
సో, నేనేంటి ఇంకా లేదు అని చెప్పేసి ఒకరోజు ఈళ్ళు పడుకుంటే రాత్రి జంపు ఇంట్లో నుంచి.
ఎళ్ళిపోయావా?
ఆ!
ఆ!
ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. మా అమ్మ ఏమంటే ఇంకా ఎమ్మటే చిట్టన్నకి ఫోను చేసింది.
హ్మ్.
చిట్టన్న ఫోను చేసి, "నువ్వు నా కొడుకుని తీసుకురాకపోతే అర్జెంట్ నీ మీద పోలీస్ కేసు పెట్టేస్తాను.
హ్మ్.
ఎక్కడున్నా రావాలి." మా అమ్మ ఫుల్ రఫ్ అండ్ టఫ్ అనమాట.
హ్మ్.
ఎక్కడున్నా రావాలి అనంగాల్నే మా అన్న చిట్టన్న అడ్రస్ చెప్పాడు.
హ్మ్.
మా అమ్మొచ్చింది. నాకు రోడ్డు మీద జుట్టు పట్టుకొని లాక్కెళ్ళేది నన్ను.
ఉనికి. ఆ!
జుట్టు పట్టుకొని లాక్కెళ్ళి ఏంట్రా ఇది ఇది అని చిట్టన్నని ఫుల్ తిట్టేసి, నా పిల్లోడిని నువ్వే చేస్తున్నావు, చెడగొట్టేస్తున్నావు, అది కేసు పెట్టేస్తాను, అది ఇది అని చెప్పేసి.
హ్మ్. హుహు.
సో అట్లా తీసుకెళ్ళిపోయింది. నేను ఫుల్ ఏడుపు, మామూలు ఏడుపు కాదు.
హ్మ్.
నాకేంటంటే ఇంట్లో మా అమ్మమ్మ అన్న మెయిన్, మా అమ్మమ్మ గవర్నమెంట్ ఎంప్లాయ్ ఆవిడ.
హ్మ్. హ్మ్.
మా అమ్మమ్మ లేనిదే నేను లేను.
హ్మ్.
నా లైఫ్‌లో మా అమ్మమ్మే మెయిన్ ఫస్ట్.
హ్మ్.
ఈ అభిగాడు ఈరోజు నీతో కూర్చొని ఇలా ఇంటర్వ్యూ చేస్తున్నాడు, ఇలా మాస్టర్ అయ్యాడు అని అంటే దానికి అమ్మమ్మే కారణం, ఇంకెవ్వరు కాదు.
హ్మ్. అమ్మమ్మ. ఓకే.
ఫస్ట్ నన్ను నమ్మిన ఆమె ఎవరంటే ఆమె ఒక్కలే, ఆమె ఒక్కతే.
ఆ! ఆ!
సో ఆమె అంటే నాకు ప్రాణం అనమాట. ఇప్పటికి స్టిల్ ఆమె అంటే నాకు చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్.
మొన్న ఢీ స్టేజ్ మీద కూడా లాస్ట్ జానులగిరి సీజన్ చేసేటప్పుడు కూడా తెచ్చాను అమ్మమ్మని.
అవును. అవును. హ్మ్.
సో అట్లా అమ్మమ్మ ఒక్కతే సపోర్టు.
హ్మ్.
సో ఏదున్నా నన్ను ఏమైనా చేసినా మా అమ్మమ్మకి చెప్పేవాడిని, అమ్మమ్మ ఇలా చేస్తుంది అమ్మ అని.
హ్మ్.
వాళ్ళిద్దరు గొడవలు నేను కాము కూర్చొని చూస్తూ ఉండేవాడిని అనమాట.
<chuckles> ఆ!
సో అట్లా నన్ను తీసుకెళ్ళి ఆపేసింది.
ఆ! ఆ!
తర్వాత నిదానం నిదానం నిదానంగా ఏంటంటే అమ్మకి హెల్త్ పాడైపోయింది అనమాట.
హ్మ్.
సో అమ్మకి బాగా బ్లడ్ తక్కువైపోయి బాగా బియ్యం తినేది.
హ్మ్. హ్మ్.
సో అట్లాగా ఇది అసలు ఎవరికి తెలియదు బేసిక్గా, అందుకే ఇది ఇప్పుడే తెలియడు, ఎవరికి తెలియదు.
హ్మ్. హ్మ్. ఈ పాయింట్. ఓకే. ఓకే. ఓకే.
సో అమ్మకేంటంటే హెల్త్ బాగా ఇదైపోయింది.
హ్మ్.
నాకు చిన్నప్పటి నుంచి నేను, అమ్మ, అమ్మమ్మ ముగ్గురే ఉండేవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సుందరీనగర్ అనే ఏరియాలో కట్ట మీద పాకలు, పాకలు ఉండే, ఆ పాకలో ఉండేవాళ్ళం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను, అమ్మ, అమ్మమ్మ.
నాన్న?
నాన్న లేడు, చిన్నప్పుడు అమ్మను వదిలేసి వెళ్ళిపోయాడు నాన్న.
అచ్చా!
సో అట్లాగా ఇంకా మేము అట్లా ముగ్గురు అలా ఉండేవాళ్ళం, హ్యాపీగా బాగానే ఉండేవాళ్ళం. నేను చిన్నోడిని, చాలా స్కూల్కి వెళ్తూ ఉండేవాడిని, వచ్చేవాడిని, అమ్మమ్మ వచ్చేది.
హ్మ్. హ్మ్.
సో ఏది కావాలన్నా అమ్మమ్మని అడిగేవాడిని, ఆమె కొనిచ్చేది కాదు.
హ్మ్.
డబ్బులు ఏడ నుంచి వస్తాయి, చెట్టుకు కాస్తాయి అది ఇది అనేది.
హ్మ్. హ్మ్.
ఓ 2 రోజులు అన్నం తినకుండా ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
సర్లే ఏదో ఒక అడిగేగా వీడియో గేమ్ అనమాట, క్యాసెట్ది ఉండేది కదా, ఆ చిప్పులు అది అడిగేవాడిని.
అవునవును. చిప్పులు. ఆ! మారియో ఆ!
మ్యారీ అయ్యి 300 ఎంతో ఉండేది, అది కొనిచ్చేది కాదు.
అవునవును. ఆ!
ఎందుకు ఇప్పుడు అవన్నీ అవసరం లేదు, నువ్వు చదువుకో అనేది. నేను 2 రోజులు అన్నం తినకపోయేసరికి సర్లే ఎక్కడ అమ్ముతారు అది, పద అంటే అప్పుడు మాట్లాడేవాడి దగ్గరికి వచ్చి అలా కొనిచ్చేది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంతే, అమ్మమ్మ అంటే అంత ఇది అనమాట, అలా ఉండేది.
హ్మ్. హ్మ్.
సో అమ్మకి అట్లాగా ఆరోగ్యం మొత్తం ఇదైపోయింది. నాకు ఒక 13 years age వచ్చినప్పుడు అమ్మ చనిపోయింది.
హ్మ్.
అమ్మ చనిపోయినప్పుడు అసలు నాకేం అర్థం కాలేదు, అసలు ఎలా రియాక్ట్ అవ్వాలి, ఏంటి ఎలా ఏంటి అసలు అని ఏం అర్థం కాలే నాకు.
హ్మ్.
అమ్మ లేదు. అమ్మమ్మకేమో 8 మంది పిల్లలన్న అమ్మమ్మకి.
హ్మ్.
అమ్మమ్మకి 8 మంది పిల్లలు, 5 మగళ్ళు, ముగ్గురు ఆడపిల్లలు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ముగ్గురు ఆడపిల్లలు, పెద్దామ అనమాట.
హ్మ్.
పెద్దామ కొడుకు నేను.
హ్మ్.
సో అమ్మ, నేను, అమ్మమ్మ. ఒకరోజు బర్త్డే టైంకి ఏమైందనంటే అమ్మని అమ్మ నాన్న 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 కావాలి, నాన్నని చూడాలని ఉంది, నాకు నాన్నని చూపించు అది ఇది అని అంటే సర్లే నాన్న అని చెప్పేసి రాజమండ్రి వెళ్ళాం.
హ్మ్.
నాన్న రాజమండ్రిలో ఉంటాడు, టైలర్ ఆయన, చాలా పెద్ద టైలర్ అప్పట్లోనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మైకేల్ జాక్సన్ గారికి కూడా ఇండియా వచ్చినప్పుడు అప్పుడు సూట్ ఏదో కుట్టారంట ఆయన, అంత టైలర్, అంత పెద్ద టైలర్ ఆయన. మా అమ్మ చెప్పేది నాకు అది.
హ్మ్. హ్మ్.
సో బాబురావు ఆయన పేరు.
హ్మ్.
సో వెళ్దాం అమ్మ, నా బర్త్డేకి నువ్వు తీసుకెళ్లాల్సిందే అది ఇది అని చెప్తే సర్లే అని తీసుకెళ్ళారు.
హ్మ్.
తీసుకెళ్ళంగానే అమ్మకి అసలు అడ్రస్ తెలియదు, ఏం తెలియదు, అక్కడ ఏం జరుగుతుంది, ఎవరున్నారు ఏంటి అని. ఆయన ఎప్పుడో టైలరింగ్ చేసిన ఆ షాప్ గుర్తుంది.
హ్మ్. హ్మ్.
సో అక్కడికి వెళ్ళి అడిగితే బాబురావు గారు ఉన్నారండి అంటే బయటకు వచ్చి ఆయన లేరండి, ఆయన ఎప్పుడో కాలం చేసేసారు కదా అన్నాడు.
హ్మ్.
ఆడియమ్మ అని మా అమ్మ ఫుల్గా ఏడుస్తుంది. నాకేం అర్థం కావట్లా, ఏంటి ఎందుకు ఏడుస్తుంది, కాలం చేశారు అన్నది నాకు అసలు ఆ టైంలో చిన్నోడిని, 7 years 8 years ఉంటుంది.
కాక అర్థం కాదా? వర్డ్ అర్థం కాదా? అవునవును. <clears throat> హ్మ్. హ్మ్.
ఏంట్రా అని తెలియదు అబ్బా అనుకొని సర్లే అని ఇంకా అమ్మ నన్ను ఏదో అది ఇదిగా చెప్పి లేడులే నాన్న అటు వెళ్ళాడు ఇది అని తర్వాత తర్వాత అర్థమైంది, ఓకే ఇలా జరిగిందని.
హ్మ్. హ్మ్.
ఆహా సర్లే అనుకున్నాను. తర్వాత నిదానంగా కొంచెం ఇది వెళ్ళంగానే లైఫ్లో చిన్నప్పటి నుంచి చాలా అంతా బాగానే ఉంది కానీ కష్టాలన్నా చాలా చాలా స్ట్రగుల్ అయ్యేవాడిని.
హ్మ్.
ఇంట్లో హ్యాపీగా ఉండేవాళ్ళం కాదు, చాలా ఏదో తెలియని ఇది అట్లా ఉండేది. సో ఉన్నంతకాలం ఏంటంటే అమ్మమ్మతోనే హ్యాపీగా ఉండేవాళ్ళం.
హ్మ్.
అమ్మ నేను, అమ్మమ్మకి అమ్మకి గొడవలు జరిగాయి, అట్లా సంథింగ్ అంత చికాకు చికాకు అయ్యిద్ది.
హ్మ్.
ఎండ్ ఆఫ్ the day అమ్మకి హెల్త్ పాడైపోయింది. నాకు 13 years వచ్చినప్పుడు అమ్మ చనిపోయింది అనమాట.
హ్మ్. హ్మ్.
చనిపోయినప్పుడు అసలు ఏం అర్థం కావట్లేదు, నేనేం ఏడవలేదు, అలాగే ఉంటాను, అటు ఇటు తిరుగుతూ ఉన్నాను.
హ్మ్. హ్మ్.
అట్లీస్ట్ నాతో కనీసం మాట్లాడాల. ఆమె చనిపోయే ఇప్పుడు నైట్ చనిపోద్దన్న పొద్దున్నుంచి ఆమెకు మాట పడిపోయింది.
హ్మ్.
మాట పడిపోయి నాకు అట్లీస్ట్ నాతో మాట్లాడదామన్నా, నేను అమ్మని ఏమన్నా అడుగుదామన్నా, పోనీ అమ్మ నాకేమైనా చెప్దాం అనుకున్నా.
అబ్బా! హ్మ్. హ్మ్.
సో అది అవ్వలా. అవ్వపోయేసరికి నేను చిన్నపిల్లాడిని అటు ఇటు తిరుగుతూనే ఉన్నాను, అంతా బాగానే ఉంది. ఎండ్ ఆఫ్ the day అమ్మ ఇదైపోయింది. ఎక్కడ ఏమనిపించలే కానీ జస్ట్ అమ్మని ఇంకా అమ్మ మళ్ళీ రాదు వెళ్ళిపోతుంది అన్నప్పుడు అప్పుడు ఏడ్చానన్న నేను నా లైఫ్లో.
హ్మ్.
ఇప్పటికీ గుర్తుంటుంది అది, అసలు నేను లైఫ్లో మర్చిపోలేను, అంత బాగా ఏడ్చాను, అమ్మ అమ్మ అని ఏడ్చాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసుకెళ్ళిపోయారు, అంతా జరిగిపోయింది.
హ్మ్.
సో ఇక్కడ మా పెద్దమ్మ మా చిన్నమ్మ ఇద్దరు కూర్చొని ఉన్నారు, ఇద్దరు డిస్కషన్ చేసుకుంటున్నారు, ఎవరు ఎవరు పెంచుకుందాం,
హ్మ్. హ్మ్. నిన్ను.
ఎవరు పెంచుకుందాం అని.
హ్మ్.
సో వీళ్ళిద్దరూ నేను పెంచుకుంటా నేను పెంచుకుంటా అని జరుగుతుంది. అక్కడ హ్యాపీగానే ఉంది.
హ్మ్.
నువ్వు పెంచుకో నువ్వు పెంచుకుంటే ఇంకా బాధ అయ్యేదేమో కానీ నేను పెంచుకుంటా అని పెద్దమ్మ అంటుంది, చిన్నమ్మ నేను పెంచుకుంటా అని నేను అంటుంది.
హ్మ్.
సో అబ్బా ఏంటి ఇలాగా అది ఇది అని చెప్పేసి నేను ఇంకా ఏడుస్తున్నా, ఫుల్గా ఏడుస్తున్నాను. ఏంటి నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, చక్కగా అందరికి అమ్మోళ్ళు అమ్మోళ్ళు ఉన్నారు, నాకు లేరు, నాకు అమ్మ ఎందుకు ఇలా అయ్యింది అని నేను తెగ బాధపడిపోయాను.
హ్మ్. హ్మ్.
సో మా చిన్నమ్మ నా దగ్గరికి వచ్చింది.
హ్మ్.
మా చిన్నమ్మ వచ్చి, నాన్న ఏడవ మాకు, నీకు నేను ఉన్నాను కదా, ఏమి ఏడవమాకంటే, నువ్వు ఉన్నావు చిన్నమ్మ, అమ్మ లేదు కదా అన్న.
హ్మ్.
నువ్వేమి బాధపడకు, నేనే మీ అమ్మని అనింది.
హ్మ్.
అనంటే ఆహా అవునా అమ్మ, ఇంకా నువ్వే అమ్మ అన్నట్టు చెప్తారులే అంటే, అలా కాదు నాన్న, నిజంగా నువ్వే నా కొడుకువి, నేనే మీ అమ్మకి ఇచ్చేసాను నిన్ను అనింది.
హ్మ్.
ఆ సిచ్యువేషన్లో ఏది నమ్మాలి, అసలు ఎలా నమ్ముతావు?
ఆ! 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 ఆ!
ఏమో నన్ను ఓదార్చడానికి చెప్తుందేమో అనుకుంటున్నా నేను.
ఆ!
అమ్మ లేదు అనంటే, నిజం నాన్న నేను నీ మీద ఒట్టేసి చెప్తున్నా, నువ్వే నా కొడుకువి అనింది. నాకు మైండ్ పోయి ఏం మాట్లాడుతున్నావు అమ్మ, నేను నమ్మను, అసలు నమ్మను అన్న.
ఆ!
అప్పుడు బర్త్ సర్టిఫికేట్ తెచ్చింది. దాంట్లో నా ఇంటి పేరు వేరు, బండి అని ఉంటుంది దాంట్లో.
ఆ! ఆ!
దాంట్లో ఏంటంటే అమ్మోళ్ళ ఇంటి పేరు ఉంటుంది, మా చిన్నమ్మోళ్ళ ఇంటి పేరు ఉంటుంది.
ఆ! ఆ!
యాక్చువల్గా ఇప్పుడు నేనున్నది ఏంటంటే మా అమ్మది, దీంట్లో ఇంటి పేరు వేరు, దాంట్లో ఇంటి పేరు వేరు.
ఆ! ఆ!
అప్పుడు బర్త్ సర్టిఫికేట్ చూపించగానే అప్పుడు నాకు పోకిరి లెవెల్ ట్విస్ట్.
ఆ! ట్విస్ట్ నాకు ట్విస్ట్. నాకు
ఇప్పుడు ఇది అసలు బయటికి ఎవరికి తెలియదు బేసిక్గా.
అమ్మో బాబోయ్! ఆ! ఆ!
పోకిరి లెవెల్ ట్విస్ట్.
ఆ!
ఏంట్రా ఏం జరుగుతుంది అసలు, ఏం అర్థం కావట్లేదు, ఇది నిజమేనా అంటే, నిజం నాన్న, చిన్నప్పుడు అమ్మకి ఇలాగ పిల్లలు లేకపోతే, మా అక్కకి పిల్లలు లేకపోతే, నాకు నిన్ను పెంచుకునే ఇది లేక, మా అక్క బాధ చూడలేక నేను నిన్ను మా అక్కకి ఇచ్చేసాను, నువ్వు నా కొడుకువే నాన్న అనగానే నాకు ఇంకా ఫ్యూజులు అవుట్.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాలే.
ఆ!
ఇప్పటికీ స్టిల్ అమ్మని, ఇప్పుడు సొంత అమ్మ ఉంది, చిన్నమ్మ అని పిలుస్తా.
హ్మ్. హ్మ్.
అమ్మ పెద్దమ్మ, పెద్దమ్మ అవుతుంది నాకు.
హ్మ్.
కానీ ఆమెనే మనస్ఫూర్తిగా అమ్మ అని పిలిచా. అమ్మ ఉన్నా అమ్మనని పిలవలేదు, కరెక్ట్గా ఉన్నామనేమో అమ్మ అని పిలవట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి స్టిల్ నేను చిన్నమ్మనే పిలుస్తా, అలా అలవాటు అయిపోయింది.
హ్మ్.
చిన్నమ్మ అని ఇప్పుడు అమ్మ అని పిలిస్తే అది మనస్ఫూర్తిగా రాదు. అమ్మ అని అంటే ఆవిడకే వస్తుంది.
హ్మ్.
అమ్మ అంటాను, మా అంటాను, ఆ పదం అంతా ఆవిడతోనే వెళ్ళిపోయింది.
హ్మ్.
ఇప్పుడున్న ఆవిడ అంటే చిన్నమ్మ అన్నదే నాకు చాలా హార్ట్ఫుల్గా వస్తుంది.
హ్మ్.
మా అంటే ఏదో ఓకే, ఏదో ఏదో సడన్గా ఇప్పటికిప్పుడు అమ్మ అన్నట్టు.
కానీ తెలుసు కదా! మీ సొంత అమ్మని తెలిసిందిగా?
సొంత అమ్మని తెలుసు కానీ ఏమో రావట్లే.
మరెందుకు? రాట్లేదా?
ఇప్పటికి స్టిల్ ఫోన్లో కూడా చిన్నమ్మనే ఉంటుంది.
<chuckles> ఆ!
అది ఇంకా ఆవిడది ఫిక్స్ అయిపోయింది అన్న.
ఆ! అదే. అదే.
అమ్మ అమ్మ ఇప్పుడు నీకు అదే నా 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 చెప్తా చూడు.
అలా పెంచినప్పుడు. యాహ్!
ఇప్పుడు నువ్వు ఉన్నావు అన్న, మీ మమ్మీ ఉన్నారు, సడన్గా మీ మమ్మీ వాళ్ళ చెల్లు అక్క నేనే అమ్మ నాన్న నీకు అని అన్నావు అనుకో, వాళ్ళు అన్నారు అనుకో, నీకు ఎలా అనిపిస్తుంది?
హ్మ్. హ్మ్.
టక్కన రాదు అమ్మా అమ్మ అని రాదు, వస్తుంది కానీ అమ్మ అని పిలుస్తాం, బట్ మనస్ఫూర్తిగా రాదు.
<laughs> ఆ! ఆ! అవును.
నాకు చిన్నమ్మ అనేది నాకు చాలా హార్ట్ఫుల్గా వస్తుంది. అంటే చిన్నమ్మ అనేది చాలా ఎక్కువ. ఇప్పుడు ఆవిడే మెయిన్ నాకు, అంటే మా అమ్మే, <chuckles> ఆవిడే మెయిన్ అంటే ఇంకా అమ్మే.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
సో అట్లాగే చిన్నప్పటి నుంచి ఏంటంటే అమ్మ ఉంది కానీ అమ్మ లేదు, నాన్న ఉన్నాడు కానీ నాన్న లేడు, అలా ఇలా ఫీల్ అయ్యేవాడిని. ఆ తర్వాత ఇప్పటికిప్పుడు అంతా ఇది సెట్ అయింది. ఇప్పుడు ఎంతైనా ఉన్నారు.
ఇప్పుడు చిన్నమ్మ, నాన్న ఇప్పుడు నువ్వు, మీ అమ్మ సొంత అమ్మ, నాన్న ఉన్నారు.
నేను సొంత అమ్మ నాన్న దగ్గరే ఉన్నా.
ఓకే. ఇప్పుడు అక్కడికొచ్చాం.
సో అక్కడికి వచ్చాం. సో ఇది అసలు ఎవ్వరికీ తెలియదు. అప్పుడప్పుడు పెడతా ఉంటా, అమ్మ మిస్ you అమ్మ అని ఒక స్టోరీ పెడతా.
హ్మ్.
తర్వాత ఇంకో మదర్స్ డేకి మా అమ్మది పెడతా, మా చిన్నమ్మది.
నువ్వు ఇది చెప్పు, నీకు ఇంకో ట్విస్ట్ చెప్తాను దా చెప్పు.
అవునా?
ఆ!
<laughs> ఓడి అమ్మ, అట్లా అట్లా చెప్తా.
చెప్పు.
సో ఇన్ని ఉంటాయి అనమాట. ఎవరికి అర్థం కాదు, ఏంటన్నా మిస్ అమ్మ చనిపోయింది అంటావు, మళ్ళీ అమ్మ ఉందంటావు, ఏంటన్నా అని.
ఉందంటావు. ఆ!
ఇంక అందరికి ఎక్స్ప్లెయిన్ చేయలేం కదా ఇది మ్యాటర్.
ఇది.